ప్రకాశం జిల్లా కొమరోలు మండలంలోని మాజీ ఎంపీటీసీ సంజీవరెడ్డి గృహ ప్రాంగణంలో ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరిగాయి. ఎమ్మెల్యే ముత్తుముల అశోక్ రెడ్డి ఆదేశాల మేరకు మాజీ ఎంపీటీసీ సంజీవరెడ్డి కొమరోలు టీడీపీ మండల అధ్యక్షుడు వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో పుట్టినరోజు వేడుకలు జరిగాయి. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి నాయకులు, కార్యకర్తలు సీఎం చంద్రబాబుకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. తర్వాత కొమరోలు మండల టీడీపీ అధ్యక్షుడు వెంకటేశ్వర్లు మాట్లాడుతూ నవ్యాంధ్ర అభివృద్ధి కావాలన్నా, బీసీలకు ఎస్సీలకు న్యాయం జరగాలన్నా సీఎం చంద్రబాబుతోనే సాధ్యమవుతుందని అన్నారు. అలానే రాష్ట్రంలో పేదల కడుపు నింపేందుకు అన్న క్యాంటీన్ ప్రారంభించారని, భవిష్యత్తులో కూడా సీఎం చంద్రబాబు సారథ్యంలోనే రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని అన్నారు. కార్యక్రమంలో టీడీపీ మండల ప్రధాన కార్యదర్శి బిజాల తిరుమలరెడ్డి, మాజీ సొసైటీ ప్రెసిడెంట్ వెంకటేశ్వర్లు, టీడీపీ నాయకులు బిజం వెంకట్రామిరెడ్డి మరియు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు మరియు నవ్యాంధ్ర సృష్టికర్త మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి 75వ పుట్టినరోజు సందర్భంగా కొమరోలు మండలంలోని నాయకులకు, కార్యకర్తలకు, అలాగే ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి అందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు. ఈరోజు మన రాష్ట్రానికి దాదాపు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి 10 నెలల కాలం అయింది. ఈరోజు ఎన్నికల ముందు ఏదైతే మన చంద్రబాబు నాయుడు గారు చెప్పారో 3000 ఉన్న పెన్షన్ను దాదాపు 4000 చేయడం జరిగింది. అలాగే వికలాంగులకైతే 3000 ఉన్న పెన్షన్ని దాదాపు 6000 రూపాయలు పెంచడం జరిగింది. అలాగే 10,000 ఉన్న పెన్షన్ను 15,000 చేయడం జరిగింది. అలాగే ఈరోజు చూసుకుంటే రాష్ట్రంలో ప్రతి ఒక్క గ్రామానికి అయితేమి రోడ్లు, సీసీ రోడ్లు అయితేమి, బీటీ రోడ్లు అయితే వేపించడం జరిగింది. అలాగే ఈరోజు పేదవారికి కుట్టు మిషన్లు అందించడం జరిగింది. అలాగే బీసీ సోదరులకైతే బీసీ లోన్స్, అలాగే ఎస్సీ సోదరులకైతే ఎస్సీ లోన్స్ ఇవ్వడం జరిగింది. అలాగే ముఖ్యంగా పేద రైతులకి మన ముఖ్యమంత్రి గారు ల్యాండ్ టైటిల్ రద్దు చేయడం కూడా జరిగింది. అలాగే ఈ రాష్ట్రంలో దాదాపు 222 అన్నా క్యాంటీన్లు కూడి ప్రారంభించడం జరిగింది. అలాగే మునుముందు కూతి 2029లో కూతి అధికారంలో ఉంటే, తెలుగుదేశం ప్రభుత్వం ఉంటేనే పేద ప్రజలకు న్యాయం జరుగుతుందని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ జై తెలుగుదేశం. చంద్రబాబు నాయుడు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, ముత్తుముల అశోక్ రెడ్డి గారి నాయకత్వం, ముత్తుముల అశోక్ రెడ్డి నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.